పప్పుతో కొబ్బరికాయ అండి. శుభ్రంగా పప్పు వేయించేసుకున్నానండి. వేయించుకోవాలి, వేయించుకుంటేనే కమ్మగా ఉంటుంది. వేయించేసుకుని ఉడికి ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించాక దాంట్లో నీళ్ళు వస్తాయి కదా, ఈ నీళ్ళు ఇలా విడగొట్టుకోండి. ఇలా విడగొట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, దాంట్లో పోపు కందిపప్పుతో కొబ్బరికాయకి పోపు వేసిన గుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవి వేగిపోయాయండి. ఇదిగోండి, మిగిలినవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కాస్తంత ఇంగువ వేసుకుంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర లేదు, వేయలేదు. ఇది వేయించేసుకోండి ఈ పోపు అంతా ముందు. దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోండి, కావాలంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా సన్నగా తురుముకోండి. దానిపైన పసుపు వేసుకోండి. ఆ పోపు వేగిపోయిన దాంట్లోనే ఇది వేసేసుకోవాలి. ఇలా వేసుకుని నాలుగు పక్కల కలుపుకుంటే నూనె అది అంటుకుంటుంది. కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయాక ఈ కందిపప్పు ఉడికించుకున్నాం, పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకోండి. పొడిగా కావాలంటే పొడిగా చేసుకోండి, కొంచెం కావాలంటే పలచగా కావాలంటే ఆ పప్పు నీరు పక్కన పెట్టుకున్నారుగా, అది కొద్ది లైట్గా పోసుకోండి పప్పు వేసాక కొబ్బరిలో. వేగిందండి. ఇదిగోండి, ఈ ఉడకబెట్టిన పప్పు పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఈ పప్పు ఈ కొబ్బరికాయలో వేసేసుకోవటమే. ఉప్పు వేయలేదండి, ఉప్పు వేస్తాను ఇప్పుడు. పప్పును కొబ్బరికి తురుకున్నది ఇలాగా నాలుగు పక్కలుగా కలుపుకుంటే బాగుంటుంది. కారం కావాలంటే కారం వేసుకోండి, నేను వేయట్లేదు, కమ్మగా ఉంటుందని కారం వేయట్లేదు. దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. కొబ్బరి కదా మళ్ళీ బాగుండదు ఎక్కువ వేసుకుంటే, కొద్దిగా అలా లైట్గా వేసుకోండి. అది ఇలా కలుపుకోండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే పొడి పొడి కావాలంటే ఇది, లేదంటే దాంట్లోనే కొంచెం పలచగా కావాలంటే పప్పు కొంచెం ఆ పప్పు నీరు పోసుకోండి. ఇందులో పొడిగా ఉంటేనే బాగుంటుంది కందిపప్పుతో కొబ్బరి. ఒక్క నిమిషం మూత పెడుతున్నానండి, ఒక రెండు నిమిషాలు. నీళ్ళు మిగిలాయి కదండి, తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఎప్పుడైనా మీరు సాంబార్ కానీ కొంచెం ఇలా ముక్కలు పులుసు పెట్టుకున్నారనుకోండి, అందులో ఎక్కువైపోయి కాబట్టి పక్కకు తీసి పెట్టుకున్నా. అది ఇలాంటప్పుడు ఇలా ముక్కలు పులుసు చేసుకున్నప్పుడు ఇవి ఇందులో ఇలా పోసేసుకోండి, కమ్మగా బాగుంటాయి, చక్కగా ఉంటుంది. ఓసారి మరగబెట్టుకుని పొయ్యి మీద బాగుంటుంది పులుసు. అయిపోయిందండి, సరిపోయింది, చాలు. ఇలా కాస్త చుట్టూరా జీలకర్ర కారం వేసుకోండి, బాగుంటుంది కొబ్బరికాయలో. తిప్పుకోండి, ఇంక దింపేసుకోవటం. దానిపైన చక్కగా కప్పులో తీసుకున్నాక కొంచెం కొత్తిమీర సన్నగా తరికి రౌండ్గా వేసుకోండి, బాగుంటుంది.
ఇంకా ఉండకొద్దీ ఇలాగ పొయ్యి మీద ఇది పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. ఇది కొంచెం ఇలా కావాలనుకుంటే దింపేసుకోండి.
పొడిగా కావాలంటే కొంచెం నీళ్ళు చుక్క పప్పు నీళ్ళు పోసుకోండి, వేరే నీళ్ళు వద్దు. దీనిపైన కూడా కప్పులో తీసి పెట్టాను. దీనిపైన ఇలాగా కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసుకోండి, బాగుంటుంది కందిపప్పుతో కొబ్బరికాయ.